హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నవంబర్ 26th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతికి అందరూ చీవాట్లు పెడతారు కదా. ఈరోజు ఎపిసోడ్లో బామ్మగారు ఊరు వెళ్తారు. ఈరోజు జరగబోయేది అదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ముళ్ళగంప పూలగంపై మాట పడనివ్వట్లేదే, మీ పూలగంప మీకు thanks, పూలగంపకు thanks చెప్తున్నాను మీనా అంటుంది. నువ్వు రవికి పెళ్లి చేయకుండా ఉంటే ఇన్ని సమస్యలు వచ్చాయి కాదు కదా అని బాలు అంటాడు. భూమి గుండ్రంగా తిరిగి వచ్చినట్లు అక్కడికే వస్తున్నారని మీనా అంటుంది. దాంతో తన చేతుకుని ఉంగరం తీస్తాడు బాలు. ఇదిగో మీ ఉంగరం, ఇప్పటివరకు నానమ్మ కోసం భరించాను, పరాయి వాళ్ళ సొమ్ము నాకొద్దు, ఏదో నాన్న చెప్పాడని నేను తీసుకొచ్చాను, అది గుర్తుపెట్టుకో, రాసుకొని పూసుకొని తిరగాలంటే ఆయింట్మెంట్ రాసుకోవాల్సి వస్తుందని బాలు అంటాడు. అది విన్న సుశీల, ఏంట్రా నా మనవరాలు ఏదేదో అంటున్నావు అంటే బయట మా ముందు నటించారా, గదిలోకి రాగానే అంటున్నావు సుశీల నిలదీస్తుంది. ఇంతలో సత్యం గారు వచ్చి ఏమైందమ్మా అని అడుగుతాడు. ఏం జరుగుతుందిరా ఇంట్లో, మీనాపై ఎందుకు కోపడుతున్నాడు వాడు అని సత్యం అడుగుతుంది సుశీల. వాడి మొహం ఇందాకే కదమ్మా వాడి పెళ్ళం కోసం కోడలపై అరిచాడు కదా అని సత్యం అంటే, అలా అరిచిన వాడే ఇప్పుడు మీనాపై అరుస్తున్నాడు రా, అంత తప్పు మీనా ఏం చేసింది నాకు తెలియాలి అని చెప్పి సుశీలమ్మ గట్టిగా అడుగుతుంది. దాంతో తనకు టాబ్లెట్స్ టైంకి ఇవ్వకపోవడం వల్ల అని చెప్పి అబద్ధం చెప్తాడు సత్యం. దాంతో ఎన్నం చేసిందిరా, కాస్త మర్చిపోయినట్లుందేమో, ఒరే తండ్రి మీద అంత ప్రేమ ఉంటే నువ్వే ఇవ్వచ్చు కదా, మీనా కావాలని తప్పు చేసే మనిషి కాదురా, ఏదైనా పొరపాటు చేసినా దాని వెనక ఏదో కారణం ఉందని గుర్తుపెట్టుకోరా సన్నాసి అని వెళ్ళిపోతుంది సుశీలమ్మ. ఇంకా మరుసటి రోజు నేను ఇక వెళ్తున్నాను కానీ నువ్వు తృప్తిగా టిఫిన్ చే ప్రభావతి అని సుశీల అంటుంది. అలా అంటారేంటి అత్తయ్య, మీరు ఉండటమే నాకు కావాలని ప్రభావతి అంటుంది. అయినా ఇది మీ కొడుకిల్లు, మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు అని చెప్తుంది. నీకు నీ పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉంటే చాలు, నీకు నాలాంటి కోడలు దొరకలేదు, సంతోషించు, నాతో ఉన్నట్లే ఉంటే నీది ఏకాకి బతుకవుతుంది, జాగ్రత్త సుశీలమ్మ అంటుంది. ఉండుండి శాపనార్థాలు పెట్టిపోతున్నారు మీ అమ్మగారు చూశారని ప్రభావతి అంటుంది. శాపాలకు అర్థాలు తెలిస్తే శాపనార్థాలు కూడా అర్థాలు తెలుస్తాయి, మంచి అత్తగా ఉండమని చెప్తుందని సత్యం అంటాడు. దాంతో ప్రభావతిపై పంచలేస్తాడు బాలు. అంతా సంక్రాంతికి వస్తారు అమ్మ, ఉండొచ్చు కదా, అప్పుడే వెళ్ళిపోతున్నావు ఏంటంటే మీరు అంతా సంక్రాంతికి వస్తారు కదా నాన్న, అందుకే వెళ్తున్నానని సుశీలమ్మ బయలుదేరుతుంది. ఇంకా తనను పంపించడానికి అంతా వెళ్తారు కానీ ప్రభావతి మాత్రం రాదు. దాంతో కూతురు మౌనిక అమ్మ బయటికన్నా రమ్మ అని అడుగుతుంది. నన్ను చూస్తే కళ్ళలో నిప్పులు పోసుకుంటుంది, నా కోడళ్ళు వచ్చినా సరే నన్ను అంటుంది, నా మీద పెత్తనం చలాయిస్తుంది, చావు మంత్రం తద్దిన మంత్రం అన్నీ చదివేసి వెళ్ళిపోతుంది, బాలుగడే అనుకుంటే బాలుగడికి డబుల్ అయింది అని ప్రభావతి తిడుతుంది. సరే పద అని ప్రభావతి బయటకు వస్తుంది. రే మనోజ్, రోజు ఆఫీస్కి వెళ్తున్నా కూడా ఒక్కరోజు కూడా జీతం తెచ్చివ్వట్లేదట, పెళ్ళయింది, ఇంటికి బాలుగాడికి ఆసరా ఉండరా, రోహిణి వంటింట్లో మీనాకు కాస్త సాయం చేయమ్మా అని సుశీలమ్మ అంటుంది. మీ మనవరాళ్ళ పని పాట లేకుండా లేదు కదా అని ప్రభావతి అంటే తనకు అసలు ఖాళీయే ఉండదని చెప్పి చెప్తుంది. అప్పుడు రోహిణి అంటే సరే అమ్మమ్మ టైం కుదిరినప్పుడు సహాయం చేస్తానని అంటుంది. మంచి మాట అన్నావు, నీ అత్తబాటలో నడవకు, ఎవరికి నచ్చవు అని చెప్పి సుశీలమ్మ అంటుంది.
తర్వాత ఏ నీ కారు ఎదురా అని సుశీల అడిగితే వైజాగ్ ట్రిప్ వెళ్ళిందని అబద్ధం చెప్తాడు బాలు. ఇక మీనాను అర్థం చేసుకుని బాగా చూసుకోరా, ఇప్పటికే మీ అమ్మ నానా మాటలు అంటుంది, మీ అమ్మ ఎలా చూసుకుంటుందో నీకు కూడా తెలుసు కదా అని సుశీల అనడంతో ప్రేమగా హక్ చేసుకుంటుంది మీనా. ఈ సన్నాసి ఏమైనా నాకు ఫోన్ చేయమ్మా, వెంటనే నేను వస్తానని సుశీలమ్మ అంటుంది. తర్వాత ఒక రవిగాడినే చూడలేదు, వాడు వస్తాడనుకున్నాను, చూడకుండా వెళ్ళిపోతున్నాను, ఆ వెళ్తే మిగిలిపోయిందని చెప్పి వెళ్ళిపోతుంది సుశీలమ్మ. ఇంకా తర్వాత అందరూ ఇంట్లోకి వెళ్తుంటే బాలు కూడా వెళ్తుంటే అక్కడ ప్రభావతి కూర్చొని ఆపుతుంది, ఆగరా అని చెప్పి. ఏంటి అంటే దీపావళికి అత్తగారింటికి అలా వెళ్ళి ఇలా వచ్చావు, నేను ఇంట్లో పెట్టి పూల దగ్గర కూర్చున్నారా ఏంటి అని ప్రభావతి అంటుంది. ఇన్నాళ్ళు అమ్మింది వేరు, దీపావళికి అమ్మింది వేరు, నా కోసం ఇంట్లోనే ఉన్నారని బాలు అంటాడు. పండగ రోజు వచ్చే బేరం అంతా వదులుకొని నా కోసం ఇంట్లోనే ఉన్నారని చెప్పి బాలు అంటాడు. సరే పండగకి బంగారం ఎంత పెట్టారా అని ప్రభావతి అంటే బంగారం నాకెందుకని బాలు అంటాడు. పాపం ఏం పెడతారులే, పూలు అమ్ముకుంటేనే పూట గడిచే ఇల్లు కదా అని ప్రభావతి అంటుంది. దాంతో మనోజ్ నవ్వుతాడు. అప్పుడు మనోజ్ని మొత్తం తడిమి చూస్తాడు బాలు. ఏం వెతుకుతున్నావురా అని మనోజ్ అంటాడు. బంగారం రా, మీ మలేషియా మామయ్య ఎంత పెట్టాడురా, ఏం కనిపించలేదుగా, ప్రతిదానికి మా అత్తగారి మీద పడి ఏడుస్తావు ఎందుకు అని బాలు అంటాడు. అత్తారింటికి వాడు వెళ్ళాడా, నువ్వు వెళ్ళావు, ఒట్టి చేతులతో ఎలా పంపిస్తారని ప్రభావతి అంటుంది. ఒట్టి చేతులతో ఎందుకు పంపిస్తారు, ఇదిగో ఉంగరం పెట్టారు చూడండి, బంగారం చూడండి అని బాలు అంటాడు. మరి మీ మలేషియా అన్నయ్య గారు ఎప్పుడు ఏం పెట్టారు, మా అత్తగారికి మంచి మర్యాద తెలుసు, ఇంటికి వెళ్తే మీ మలేషియా ప్రభావతిని అంటాడు, మీ మలేషియా అన్నయ్య గారు ఏం పెట్టారు, మా అత్తగారికి మంచి మర్యాద తెలుసు, ఇంటికి వెళ్తే కడుపు నిండా భోజనం పెట్టకుండా కానీ పంపించరు అని బాలు సపోర్ట్ చేస్తాడు వాళ్ళకి. దాంతో ప్రభావతి నోరు మూసుకుంటుంది. మీనావతిని గురించి అడిగా, మరి మనోజ్ అన్నయ్య గురించి అడగవమ్మా అని మౌనిక అంటే అది ఇప్పుడు చెప్పు అని ప్రభావతి సత్యం అంటాడు. ఇప్పటివరకు రోహిణి వదిన పుట్టింటి నుంచి ఒక్క చీర కూడా రాలేదు, సారీ వదిన అని మౌనిక అంటుంది. మళ్ళీ ఆ అమ్మాయి మన రోహిణికి చెప్తుంది, సారీ వదిన నిన్న అలా నాకు లేదు, కానీ మా అమ్మ అనే ముందు ఆలోచించుకోవాలని చెప్తున్నానని మౌనిక అంటుంది. ఇక మీనా బాలు ననాలను చూసిన ప్రభావతికి రోహిణి విషయం వచ్చి ఇరుక్కుంది. సరే వదిలే, నీ అత్తగారు ఏమైందని సత్యం అడుగుతాడు. ఓనర్ కూతురు ఢిల్లీ నుంచి వస్తుందట, వారం రోజులు ఇవ్వడం కుదరదు అని చెప్పి బాలు అంటాడు. ఇందాక మీనా ఏం కారేదని అడిగితే మీనా ఏదో చెప్పాలనుకుంటే బాలు ఆపి చెప్తాడు. అప్పుడు రోహిణి అంటుంది, ఇందాక మీనా ఏదో చెప్పాలనుకుందని అడిగితే నేను చెప్పిందే చెప్పాలనుకుందని బాలు కవర్ చేస్తాడు. అంటే ఏంటి, ఈ వారం రోజులు డబ్బులు రావా, ఈ వారం రోజులు పెళ్ళాం మొగుడు కూర్చొని తింటే ఖర్చు అవుతుంది కదా, ఇప్పుడు ఇల్లు ఎలా గడుస్తుందని ప్రభావతి అంటుంది. ఇది నా షేర్ అని చెప్పి వెంటనే రోహిణి తీసుకొచ్చి డబ్బులు ఇస్తుంది. ఇంకా మనోజ్ అన్నయ్య నీ షేర్ ఏదని మౌనిక అంటుంది. వాడు ఎప్పుడో ఇచ్చాడని చెప్పి కవర్ చేస్తుంది ప్రభావతి. ఎప్పుడు ఇచ్చాడంటే పండగ ముందే ఇచ్చాడులే అని చెప్తుంది. రోహిణి పార్లర్ నడుపుతుంది, ఇచ్చింది, మరి నీ భార్యకు నీది కలిపి ఇవ్వాలి కదా అని ప్రభావతి అంటుంది. ప్రతిసారి వాడే ఇచ్చాడు కదా, ఒక్క వారమే కదా, ఇవ్వకపోతే ఏమైందని సత్యం అంటాడు. ఈ వారం తినకుండా ఉంటారా ఏంటి, తక్కువ తింటేనే బరువు తక్కువగా ఉంటారని ప్రభావతి అంటుంది. అది నువ్వే ఇది నువ్వే, నువ్వు పార్లర్ అమ్మ లారీ టైర్లో ఉన్నారని బాలు అంటాడు. అరే అది బాడీ షేమింగ్ రా అని మనోజ్ అంటాడు. ఏరా నీకు తెలియట్లేదా అని బాలు కౌంటర్ వేస్తాడు.
అందరికంటే మీనానే ఒక గుప్పెడు ఎక్కువ తింటుందని ప్రభావతి అంటుంది. అప్పుడు సత్యం గారికి కోపం వచ్చి నోర్మి కడుపుకి అన్నమే తింటున్నావా అని సత్యం అంటాడు. ఈ వారం రోజులు నేను ఒక్కపూటే తింటానులే మావయ్య అని బాధగా వెళ్ళిపోతుంది మీనా. ఇంకా దాంతో అంతా బాధపడతారు. ఏంటంటే రోహిణి అంటే, ఏంటంటే మీనా తింటేనే ఖర్చు పెరుగుతుందా ఏంటి, ఆ మాట ఎందుకు అన్నారని రోహిణి అడుగుతుంది. నువ్వు తినే తూకం వేసి చూస్తానని బాలు వెళ్ళిపోతాడు. నా డబ్బులు కూడా ఇస్తున్నాను కదా అమ్మా, ఎందుకమ్మా అలా మీనా వదిన్ని అలా చేస్తున్నాను మౌనిక అంటే, నీ డబ్బులు నీ పెళ్లి కోసం చీటీ వేస్తున్నాను, ఈ వారం రోజులు ఎలా గడుస్తుందని ప్రభావతి అంటుంది. ఇంకా తర్వాత ప్రభావతి అన్న మాటలు తలుచుకొని మీనా బాధపడుతుంది. ఇంతలో బాలు వస్తే thanks చెప్తుంది. మా పుట్టింటి మీద మాట పడనివ్వలేదు కానీ మీనా అంటుంది. అది నీ మీద ప్రేమతో కాదు, మా అమ్మ తప్పుగా మాట్లాడింది, అందుకే అది తప్పని చెప్పానని బాలు అంటాడు. అన్నీ బాగానే చెప్తారు కానీ నన్ను ఎందుకు అర్థం చేసుకోరని మీనా అంటుంది. దాంతో మళ్ళీ ఉంగరం తీసేందుకు ట్రై చేస్తాడు బాలు. నా అత్తగారి గురించి ఎందుకు చెప్పాలనుకున్నావు, అసలు నా కారు మా ఓనర్ లాక్కోవడానికి కారణం నువ్వే, ఇంటి పత్రాలు మా నాన్నకి ఇచ్చినట్లు చెప్పి ఉంటే అవే తాకట్టు పెట్టి డబ్బు తెచ్చేవాడిని కదా, వాడేదో నోరు జాడాడని కొట్టాను, వాడు కారు లాక్కున్నాడని బాలు అంటాడు. ఇప్పుడు నడపడానికి కారు లేదు, నా జీవితంలో ఇలా ఎప్పుడూ జరగలేదు, నువ్వు అడుగు పెట్టాకే ఇలా జరుగుతుందని బాలు చెప్తాడు. ఇంకా దానికి మీనా అయితే చాలా బాధపడుతుంది. తర్వాత డబ్బు రేపిస్తారని బాలు అంటే, రేపు ఇవ్వడం ఏంట్రా అంటే ఇంకా బాలు మీనా చాలా బాధపడి ఇంకా బాలు వెళ్ళిపోతాడు ఏదో ప్రయత్నం చేయడానికి. తర్వాత ఇక్కడ సీరియల్ అయిపోయింది. ఇప్పుడు కమింగ్ అప్లో వస్తుంది. ఇంటికి వస్తాడు. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత డబ్బు ప్రభావతిని చూసి డబ్బులు రేపిస్తానమ్మా అంటాడు. రేపు ఇవ్వడం ఏంట్రా, నీ భార్య ఇచ్చింది కదా, ఏం వీడికి తెలియకుండా ఎక్కడి నుంచి తెచ్చిచ్చావు, దొంగతనం చేసావా ఏంటని ప్రభావతి మీనా అని అడుగుతుంది. మరి ఇంత డబ్బు నీకు ఎక్కడిది అని ప్రభావతి నిలదీస్తుంది. దొంగతనం చేసి బతకాల్సిన కర్మ నాకు పట్టలేదు అత్తయ్య అని మీనా అంటుంది. అయినా దొంగతనం చేయడం మీ కుటుంబానికి ఏమైనా కొత్త, నీ తమ్ముడే దొంగ అనుకున్నాను, నువ్వు కూడా మొదలు పెట్టావు అని ప్రభావతి అంటుంది. నేను మామూలుగా అయితే మీనా ఉంగరం అమ్మి తెచ్చిందా లేకపోతే ఎక్కడైనా అప్పు తెచ్చిందా అని నేనైతే అనుకుంటున్నాను. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.